నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs 21. నేను ఈరోజు ఈ వీడియోలో రథసప్తమి నేను ఎలా చేశానో వీడియోలో చేసి చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి.
రథసప్తమి రోజు పాలు మామూలుగా అయితే బయట పిడకలు పెట్టి దాని మీద పొంగించాలి. అయితే అది కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సో గ్యాస్ స్టవ్ మీదే పాలు పొంగించేయచ్చు. అయితే పాలు పొంగించడానికి మామూలుగా ఇత్తడి గిన్నె కొత్తది తీసుకుంటారు. మాకు ఆల్రెడీ ఉన్న దాంట్లో పాలు పొంగిస్తున్నాను. కొత్తది తీసుకుని దానికి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటారు. పెట్టిన తర్వాత పాలు అందులో వేసి స్టవ్ వెలిగిస్తాము. ఇందులో పరమాన్నం చేయాలి, పొంగల్ చేయాలి. పరమాన్నం రథసప్తమికి చేస్తాము, సూర్యుడికి ఇష్టం కాబట్టి. సో ఇందులో జీడిపప్పు, కిస్మిస్ కూడా నెయ్యిలో వేపి ఉంచుకుంటాము. అదేవిధంగా పాలు పొంగేటప్పుడు పొంగనిచ్చాక పాలు పొంగిన తర్వాత అందులో బియ్యం వేసుకోవాలి. బియ్యాన్ని మామూలుగా కడగకుండా ముడి బియ్యానికి నెయ్యి రాసి వేస్తాము. అయితే దానివల్ల కొంచెం టైం కూడా ఎక్కువ పడుతుంది బియ్యం మెత్తగా అవడానికి. సో నేను బియ్యం నానబెట్టి ఉంచాను. అదేవిధంగా ఇందులో కొంచెం పెసరపప్పు కూడా వేస్తాము. ఆ పెసరపప్పు కూడా నానబెట్టి ఉంచాను. పాలు పొంగిన తర్వాత ఇవి అందులో వేస్తాము. పాలు పొంగుతున్నాయి. పాలు పొంగినప్పుడు మనం పొంగనిచ్చాక కొంచెం ఇప్పుడు బియ్యం వేసుకుందాం. కడిగి పెట్టుకున్న రైస్ని అందులో వేయాలి.
పొంగడం వల్ల స్టవ్ ఆరిపోయింది. గరిటె తీసుకుని కలపాలి. మామూలుగా అయితే చెరుకు ముక్కతోటి కలుపుతాము. పరమాన్నానికి సపరేట్గా నా దగ్గర గరిటె ఉంది, దానివల్ల ఇంకా చెరుకు ముక్క తీయలేదు. చెరుకు ముక్కతోటే కలుపుతాము. సో అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నానబెట్టిన పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పు తక్కువగా తీసుకోవాలి, మరి ఎక్కువ అవసరం లేదు. పెసరపప్పు తీసుకున్నాక ఇది నెమ్మదిగా కలుపుకుంటే, స్టవ్ స్లోలో పెట్టుకుంటే నెమ్మదిగా ఉడుకుతుంది. ఇప్పుడు తర్వాత పూజకి సిద్ధం చేసుకోవాలి అన్నీ. ఓకే, ఇప్పుడు అన్నం మెత్తబడింది. పూర్తిగా అన్నం మెత్తబడిన తర్వాత బెల్లం వేయాలి, లేకపోతే ఇంకా కొంచెం పలుకుంటే ఇంకా అలాగే పలుకులా ఉంటుంది. కోరి పక్కన పెట్టుకున్న బెల్లాన్ని ఇప్పుడు ఇందులో వేద్దాం. స్వీటు తినేదానికి సరిపడా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వేపుకుని పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లు కూడా ఇందులో వేయాలి.
గిన్నె కొంచెం చిన్నగా అయింది. ఇత్తడి గిన్నె కొంచెం పాలు పొంగడానికంటే కొంచెం దగ్గరగా చిన్నగా ఉంటేనే బాగుంటుంది, త్వరగా పొంగుతాయి వెడల్పు గిన్నె కన్నా. సో ఇప్పుడు ఇందులో యాలకుల పౌడరు ఇందులో వేసుకోవాలి. యాలకుల పౌడరు ఇందులో వేసుకోవాలి. సో బాగా కలిసే వరకు కలిపిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి బాగుంటుంది వేసుకుంటే, టేస్ట్ కూడా బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. ఈ పూజను చేసుకోవడానికి ఒక పీటను రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకుని ఇలా ముగ్గులు పెట్టుకుని దాని మీద పసుపు కుంకుమ చల్లి అదేవిధంగా పూలతోటి అలంకరించుకోవాలి. అలంకరించిన తర్వాత ఇది చూడండి, చిక్కుడుకాయలతో పందిరి చేశాను. ఈ చిక్కుడుకాయల పందిరిని మధ్యలో పెట్టాలి.
ఇలా రథంతో ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసుకుని ఇందాక పీట మీద అలంకరించుకున్నాం కదా, అలాగా అలంకరించుకున్న పీటని తులసి కోటకి ఆనుకుని పెట్టాలి. ఇక్కడ చిక్కుడుకాయలతోటి పందిరి వేయడం జరిగింది. అదేవిధంగా పసుపు వినాయకుడిని చేసుకోవాలి. దీపాలు వెలిగించుకోవాలి. తర్వాత రేగిపళ్ళు కూడా మనం నైవేద్యంగా సూర్యుడికి నైవేద్యంగా రేగిపళ్ళు పెడతాము. అదేవిధంగా పరవాన్నం, వండిన పరవాన్నం గిన్నెతో సహా పెట్టుకుంటాము. ఎందుకంటే ఇక్కడే వండుకోవాలి. సో ఇక్కడ వండలేదు కాబట్టి గిన్నెతో సహా ఇక్కడే పెట్టేసుకుంటాం. పళ్ళు అదేవిధంగా తులసి కోటను కూడా అలంకరించడం జరిగింది. కొంచెం పందిరి లోపల ప్రసాదం పెట్టుకోవాలి. సో పసుపు కుంకుమతోటి సూర్యుడికి పూజ చేసుకోవాలి. సూర్యుడి విగ్రహం లేదా సూర్యుడి బొమ్మ ఏదన్నా ఉంటే దాన్ని పెట్టుకుని పూజ చేయొచ్చు, లేకపోతే మామూలుగా చేసుకోవచ్చు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం హారతి ఇచ్చుకోవాలి. ఈరోజు 6:36 నిమిషాలకి సప్తమి వెళ్ళిపోతుంది కాబట్టి కంగారుగా చేసుకోవాల్సి వస్తుంది.
అసలు సూర్యుడు వచ్చిన తర్వాత సూర్యకిరణాలు పడే చోట చేసుకోవాలి. మనకి ఇంకా సూర్యుడు పడే అవకాశం తక్కువగా ఉంటుంది కాబట్టి తూర్పు ముఖంలో పెట్టి తులసి కోట దగ్గర తెచ్చుకోవాలి. రథసప్తమి ప్రాముఖ్యత గురించి నిన్న ఒక వీడియోలో చెప్పడం జరిగింది. రథసప్తమి అంటే సూర్యుడు పుట్టినరోజు. సూర్యుడు పుట్టినరోజునే మనం రథసప్తమిగా కనుక్కొని సూర్యుడికి ఆ రోజు ముహూర్తం వచ్చిన తర్వాత సూర్యుడిని పూజించడం జరుగుతుంది. సూర్యుడికి ఇష్టమైన పరమాన్నం వండి పరమాన్నాన్ని పిడకలు ఒకదానికొకటి పేర్చి ఆ పిడకల మీద పొంగలైతే వండాలి. వండిన తర్వాత సూర్యుడిని బొమ్మ కానీ విగ్రహం కానీ ఉంటే పెట్టుకుని తులసి కోటకి తూర్పు ముఖంలో చిక్కుడుకాయలతోటి పందిరి ఏర్పాటు చేసి చిక్కుడు ఆకుల్లో ఈ పరమాన్నం పెట్టి కొబ్బరికాయ కొట్టుకుని సూర్యుడిని ఆవాహన చేస్తాము, అంటే ఆహ్వానిస్తాము. సూర్యుడు యొక్క కిరణాలు ఈ రోజు నుంచి నిట్టనిలువుగా భూమి మీద పడుతూ ఉంటాయి. సో సూర్యుడిని ఆవాహన చేస్తాము ఈ పూజ ద్వారా. సో రథసప్తమి యొక్క ప్రాముఖ్యత ఇది. హిందువులకి ఇది రథసప్తమి పండుగ కూడా చాలా ముఖ్యమైన పండుగ. అందరూ కూడా ఈ రథసప్తమిని చేస్తూ ఉంటారు. ముఖ్యంగా అందరూ పల్లెటూరులో కానీ పట్టణాల్లో కానీ అందరూ కూడా ఈ రోజుని రథసప్తమి చేస్తారు. అయితే ముహూర్తం నిన్న 8 తర్వాత రావడం వల్ల బయటికి వెళ్ళే ఎంప్లాయీస్కి చేసుకోవడం వీలు కాదు కాబట్టి ఈరోజు మళ్ళీ 6:36 తోటి ఇది సప్తమి అనేది గడియలు ముగుస్తున్నాయి కాబట్టి 6:36కి లోపు చేసుకోవడం జరుగుతుంది. కానీ సూర్యుని కిరణాలు ఎప్పుడైతే వచ్చాయో అప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది. అదే నిన్న ముహూర్తం అయితే బాగుంటుంది. ఇంకా ఈరోజు అయితే మాకు కొంతమందికి తప్పదు కాబట్టి ఇంకా ఈరోజు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకా సూర్యుడు ఇంకా రాకుండానే త్వరగా చేసుకోవడం జరిగింది.